జీవము గల యేసునామమున ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి తిరుసభ యేసు పవిత్ర తిరుహృదయ మహోత్సవమును కొనియాడుతూ ఉన్నది. హృదయం అనేది ప్రేమకు గుర్తుగా, నిలయంగా ఉంటూ ఉన్నది. ప్రతి మానవుడు ప్రేమ కోసం తపన ఆరాటపడతాడు. ఈ లోకమంతా ప్రేమ చేత నడిపించబడుతుంది, ప్రేమ చేత కదిలించబడుతుంది. అన్ని ప్రేమల కంటే దేవుని ప్రేమ స్వచ్ఛమైనది, ఉన్నతమైనది. హద్దులు ఎల్లలు లేనటువంటి ప్రేమ దేవుని ప్రేమ. క్రీస్తు మన కొరకై ఎటువంటి ప్రేమతో తన ప్రాణాన్ని సిలువలో త్యాగం చేశాడో ఆ ప్రేమను మనందరము అర్థము చేసుకోవాలి, గుర్తించాలి. ఆయన ప్రేమలో ఎదుగుతూ ఆయన ప్రేమలో జీవించాలి. యేసు తిరుహృదయ పటమును మనం చూసినప్పుడు మనకు నాలుగు సూచికలు లేక గుర్తులు కనబడతాయి. మొదటిగా యేసు తిరుహృదయము, అది యేసు నిత్య ప్రేమకు గుర్తుగా ఉంటూ ఉన్నది. ఆ హృదయం నుండి రక్తపు బొట్లు బొట్లుగా రక్తము కారుతున్నట్లు ఉంటూ ఉన్నది. అనగా క్రీస్తు ప్రేమ సజీవముగా కొనసాగబడుతూ ఉన్నది. హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము ఒకటవ వచనం నుండి నాలుగవ వచనంలో మనం చూస్తూ ఉన్నాము. దేవుడు ఒక తల్లిగా, ఒక తండ్రిగా తన ప్రేమను కుమ్మరిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పద్నా పదహైదు పదహారవ వచనంలో తెలిపినటువంటి విధముగా మనల్ని మరువని, విడువని, ఎడబాయని దేవుడు. మనం పాపంలో పడిపోతూ ఆయన హృదయానికి ద్రోహము చేస్తూ ఉన్నాము, కానీ మనల్ని ఇంకా ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. రెండవదిగా ముళ్ళతో అల్లిన కిరీటము మన పాపానికి మరియు మనం దేవుని ప్రేమకు చేస్తున్నటువంటి ద్రోహానికి గుర్తుగా ఉన్నది. మన పాపములు ఇంకా ఆ హృదయాన్ని గాయపరుస్తూ ఉన్నవి. రోమీయులకు రాసినటువంటి లేఖ ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనము, యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము రెండు మూడవ వచనంలో మనం చూస్తూ ఉన్నాము. మూడవదిగా రగులుతున్నటువంటి అగ్ని దైవ సాన్నిధ్యానికి గుర్తుగా ఉంటూ ఉన్నది. మండుచున్నటువంటి పొద ద్వారా మోషేకు దేవుడు దర్శనమయ్యాడు. అగ్ని స్తంభముగా ఇజ్రాయేలుల ప్రజలను నడిపించాడు. ఏలియా ప్రార్థన ద్వారా అగ్ని గంధకముల అగ్ని గంధకముల ద్వారా ఆ యొక్క పీఠంపై ఉన్నటువంటి ఆ యొక్క అర్పను అర్పణను దహించి వేస్తూ ఉన్నది. నూతన నిబంధనములో పవిత్రాత్మ అగ్ని నాలుకల రూపంలో అపోస్తులపై వేంచేసి వచ్చినది. నాలుగవదిగా మనం చూస్తూ ఉన్నాము సిలువ. క్రీస్తు ప్రభు మరణించినటువంటి ఆ సిలువ మనకు రక్షణను కొని తెచ్చినటువంటి ఆ సిలువను జ్ఞాపకం చేస్తూ ఉన్నది. క్రీస్తు ప్రభు మన కొరకై సిలువలో చేసినటువంటి త్యాగాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నది. క్రీస్తు తన సిలువ ద్వారా మనల్ని రక్షించాడు. సిలువ లేకుండా రక్షణ లేదు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము మరియు రెండవ అధ్యాయము రెండవ వచనములో చూస్తూ ఉన్నాము. ఈరోజు మనందరము యేసు తిరుహృదయాన్ని గూర్చి తెలుసుకుంటూ కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. మొదటిగా, దేవా, నీ హృదయానికి నన్ను నేను అంకితం చేసుకుంటూ ఉన్నాను. నీ హృదయం నన్ను ఏ విధంగా అయితే ప్రేమిస్తుందో నేను కూడా నీ తిరుహృదయం ఎడల అపారమైనటువంటి భక్తిని, ప్రేమను కలిగి ఉండడానికి నాకు శక్తి ఇవ్వండి తండ్రి అని ప్రార్థించాలి. రెండవదిగా, ప్రభువా, గడచినటువంటి కాలానికి నీ తిరుహృదయానికి వ్యతిరేకంగా నేను చేసినటువంటి ద్రోహానికి, పాపానికి ప్రాయశ్చిత్తం చేస్తానయ్యా అని పశ్చాత్తాపపడాలి. మూడవదిగా, అయ్యా, నీ ప్రేమను ఎల్లప్పుడూ కూడా నా నా మీద, మా కుటుంబం మీద కుమ్మరిస్తూనే ఉండండి. నీ ప్రేమను నా ఎడల ఎల్లవేళలా కుమ్మరిస్తూనే ఉండండి తండ్రి అని మనం ప్రార్థన చేయాలి. ఈ రోజున ప్రత్యేక ప్రత్యేకముగా సమయాన్ని తీసుకొని మీ కుటుంబాలను ఆ యేసు తిరుహృదయానికి సమర్పించుకోవాలి. అదేవిధంగా మిమ్మల్ని మీరు యేసు పవిత్ర తిరుహృదయమునకు అంకితం చేసుకొనాలి. మేరీ మార్గరెట్కు దేవుడు దర్శనంలో దర్శనమై ఏ కుటుంబంలో అయితే యేసు తిరుహృదయం పటం కలిగి గౌరవించబడుతుందో ఆ గృహమును నేను దీవిస్తాను అన్న సందేశము ఆమెకు తెలుపబడినది. ఆ ఆ తిరుహృదయం మనల్ని తన ప్రేమతో నింపుతుంది, తన ప్రేమతో కాపాడుతుంది, తన ప్రేమతో దీవిస్తుంది. అటువంటి దీవెనలు, ఆశీర్వాదములు మనకు తన యొక్క తిరుహృదయం నుండి జాలువారాలని, అదేవిధంగా తిరుసభను కాపాడాలని, భద్రపరచాలని మనమందరం కూడా ప్రార్థన చేస్తాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.